హాయ్ హలో అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తలకోన జలపాతం. ఈ తలకోన గురించి తెలియని వాళ్ళు అంటూ ఉండదు. ఈ తలకోన తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలంలో ఉన్న ఒక ప్రసిద్ధి పర్యాటక కేంద్రం. చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి ప్రాంతం మధ్యలో వెలిసిన జలపాతం నిత్యం పర్యాటకుల రద్దీతో కళకళలాడుతూ ఉంటుంది. తిరుపతికి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ తలకోన. ఈ తలకోన చేరుకోవడానికి తిరుపతి నుంచి ఉదయం బస్ స్టాండ్లో ఏడు గంటలకి బస్సు స్టార్ట్ అవుతుంది. అది డైరెక్ట్ తలకోన అయితే తీసుకువస్తుంది. అంతేకాకుండా ఓన్ వెహికల్స్లో కూడా ఈ తలకోన చేరుకోవచ్చు. అంతేకాదండి, ఈ తలకోనలో సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇది చాలా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఈ తలకోన సందర్శించడానికి అనుకూలమైన సమయం వచ్చేసి అక్టోబర్ టు జనవరి. ఈ తలకోన మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సందర్శించడానికి అనువుగా ఉంటుంది. కానీ వర్షాకాలంలో కొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ తలకోన మొత్తం జర్నీ అంతా కూడాను చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూతా అడవి, దట్టమైన అడవి ప్రాంతం కదా, చాలా ప్రకృతి రమణీయంగా ఉండే ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ ఈ తలకోన వాటర్ ఫాల్స్ని మనం చేరుకోవడానికి త్రీ అవర్స్ అయితే సారీ త్రీ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ ట్రెక్కింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఇక్కడ స్టే చేయడానికి అయితే టీటీడీ వాళ్ళు అయితే వసతి గృహాలు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వసతి గృహాలు ఏర్పాటు చేశారు. కానీ అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తలకోన వాటర్ ఫాల్స్ని మనం ఎంట్రీ ఫీజు వచ్చేసి పర్ హెడ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పే చేయాలి. ఇలా టోల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాట. మనం తీసుకొచ్చిన వెహికల్ని బట్టి పార్కింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. కార్కి ఒక రేటు, బైక్ ఒక రేటు అయితే ఉంటుంది. ఈ జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది శేషాచలం అడవుల్లో ఉన్న ప్రదేశం కాబట్టి ఎత్తైన కొండల మధ్య నుంచి ఆ జలపాతం అలా జారుతూ ఉంటే ముత్యాల కింద రాలుతున్నట్టు ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ రాని వాళ్ళు కూడా ఎంచక్కా వెళ్ళి ఇక్కడ చక్కగా ఆడుకోవచ్చు. ఎటువంటి ప్రమాదం కూడా ఉండదు. ఇంతకీ మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఈ జలపాతం, తలకోన జలపాతం కనుక ఎప్పుడన్నా వెళ్ళి చూసుంటే కనుక మీకు ఎలా అనిపించింది అన్నది చెప్పండి. ఇప్పటివరకు మీరు మేము వెళ్ళలేదు, చూడలేదు అంటే కనుక తప్పనిసరిగా వెళ్ళండి. తిరుపతికి అతి సమీపంలో ఉంది కాబట్టి తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు కంపల్సరీ ఇది కూడాను విజిట్ చేయండి. మీరు చూ చూడవలసిన ప్రదేశాల్లో లిస్ట్లో ఇది కూడా యాడ్ చేసుకోండి. అంతేకాదండి, ఇక్కడ విపరీతమైన కోతులు ఉంటాయి, కొంచెం జాగ్రత్త. అలా అని మరీ భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడున్న సిద్ధేశ్వర స్వామి చాలా ఫేమస్ మాట. శివుడు అయితే మహాశివరాత్రి అప్పుడు, హోలీ అప్పుడు ప్రత్యేకమైన పూజలు అయితే ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు.
ఈ తలకోన జలపాతం ఎన్నో ఔషధాలున్న మొక్కల నుంచి వాటర్ జారిపడ్డం గురించి, ఆ వాటర్ కూడాను తాగితే చాలా మంచిది అని చెప్తారు. ఈ అడవిలో ఎన్నో ఔషధ వనమూలికలు ఉన్నాయని చెప్తారు. అంతేకాదండి, రామలక్ష్మణుల చెట్లు అని చెప్పేసి రెండు జంట చెట్లు ఉంటాయి, ఒకటే హైట్లో ఒకలానే ఉంటాయి అన్నమాట. అది రామాయణానికి సంబంధించింది అని కూడా చెప్తూ ఉంటారు. ఇంతకీ ఈ జలపాతం ఈ ఎప్పుడైనా మీరు వెళ్ళారా? తిరుపతి వెళ్ళినప్పుడు ఈ తలకోన సందర్శించారా? సందర్శిస్తే మీకు ఎలా అనిపించింది అన్నది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎప్పుడు వెళ్ళకపోతే కనుక ఈసారి కంపల్సరీ అయితే వెళ్ళండి. అంతేకాదండి, నెలకోన అని చెప్పేసి కింద ఇంకొకటి ఉంటుందంట, అక్కడ షూటింగ్స్ అవన్నీ కూడా బాగా జరుగుతాయంట. ఈ జలపాతం నిజంగా అలా పైనుండి జారువారుతుంటే ఆకాశ గంగ కింద పడుతున్నట్టే అనిపిస్తుంది. చాలా చూడ ముచ్చటగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ టెంపరేచర్ కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్ కూడాను. ఆ వాతావరణమే చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ కావద్దు. నాకైతే మరొక దూద్ సాగర్ లాగైతే అనిపించింది, అంత బాగుంది. ఆ పైనుంచి అలా జారువారుతుంటే. ఇది ఇంకా సమ్మర్లో కాబట్టి, అదే రైనీ సీజన్లో అయితే ఇంకా వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉండి ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. ఎప్పుడు అయితే ఇక్కడ సందర్శకులు అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఇది విజిట్ చేయడానికి అనుకూలంగా ఉండే ప్లేసే. బట్ ఈవినింగ్ ఫోర్ తర్వాత అయితే క్లోజ్ ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి అట్లా ఓపెన్ అవుతుంది అనుకుంటా. అదండి ఈ తలకోన గురించి నాకు తెలిసిన విషయాలు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ తలకోన Andhra Pradesh లోని అతిపెద్ద జలపాతం అంట. ఈ తలకోన గురించి నాకు తెలిసిన విషయాలు నేను చాలానే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఏదైనా విషయాలు మర్చిపోతే కనుక మీకు ఏమైనా తెలిస్తే కంపల్సరీ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.